Hi hello friends, welcome to our channel CV Job Portal. Friends, మనం ఈ వీడియోలో office of the principal government medical college నారాయణపేటలో వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి ఒక నోటిఫికేషన్ అయితే ఈ రోజే రిలీజ్ అయిందండి. ఈ ఉద్యోగాలకు 10th class నుండి డిగ్రీ వరకు పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో జాబ్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరు అప్లై చేయొచ్చు, ఎలా అప్లై చేయాలనే వివరాలు క్లియర్గా మెన్షన్ చేశారు. Friends, government medical college Narayanpet district నుండి మనకు అవుట్సోర్సింగ్ బేసిస్ మీద వేరియస్ వేకెన్సీస్ అనేవి రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించిన details and qualifications official notification link ద్వారా తెలుసుకోబోతున్నాము. Notification link description box and నా టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఉంది. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏమంటే ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ క్విక్గా కవర్ చేసేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ పోస్టుల తాలూకా డీటెయిల్స్ చూసినట్లయితే ఎనాటమీ డిపార్ట్మెంట్లో డిసెక్షన్ హాల్ అటెండెన్స్ పొజిషన్స్ అయితే 4 వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే 10th class pass అయి ఉండాలి. అలాగే అనాటమీ ఫోరెన్సిక్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. శాలరీ అయితే 15,600 వరకు పే చేస్తారు. నెక్స్ట్ ఇదే డిపార్ట్మెంట్లో స్టోర్ కీపర్ కమ్ క్లర్క్ లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్ పొజిషన్ అయితే ఒక వేకెన్సీ ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్ చూస్తే పెర్ అవర్కి 8000 కీస్ డిప్రెషన్స్ టైప్ చేయగలగాలి. స్టోర్ కీపింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారండి. శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. నెక్స్ట్ సైకాలజీ డిపార్ట్మెంట్లో store keeper cum computer operator లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్ పొజిషన్ అయితే ఒక వేకెన్సీ ఉంది. దీనికి కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్ పెర్ అవర్కి 8000 కీస్ డిప్రెషన్స్ చేయగలిగి ఉండాలి. స్టోర్ కీపింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాగే శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ పొజిషన్ అయితే ఒక వేకెన్సీ ఉందండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే దీనికి కూడా డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్లో పెర్ అవర్కి 8000 కీస్ డిప్రెషన్స్ టైప్ చేయగలిగి ఉండాలి. నెక్స్ట్ శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. ఇదే బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో అయితే ల్యాబ్ అటెండెన్స్ పొజిషన్స్ అయితే 4 వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే డిగ్రీ లేదా diploma in medical lab technology లేదా BSc medical lab technology or DMLT pass అయి ఉండాలి. అలాగే తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయ్యి ఉండాలి. శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. నెక్స్ట్ సెంట్రల్ లైబ్రరీ డిపార్ట్మెంట్లో book bearer subordinate staff positions అయితే 2 వేకెన్సీస్ ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే 10th pass అయి ఉండాలి. శాలరీ అయితే 15,600 వరకు పే చేస్తారు. ఇదే సెంట్రల్ లైబ్రరీ డిపార్ట్మెంట్లోనే దఫ్తారీ సబార్డినేట్ స్టాఫ్ పొజిషన్స్ అయితే ఒక వేకెన్సీ ఉందండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే 10th pass ఉండాలి. శాలరీ అయితే 15,600 వరకు పే చేస్తారు. అలాగే office subordinate staff positions అయితే ఒక వేకెన్సీ ఉన్నాయండి. ఇందులోనే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే 10th pass ఉండాలి. శాలరీ అయితే 15,600 వరకు పే చేస్తారు. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో అయితే రికార్డ్ అసిస్టెంట్ పొజిషన్స్ అయితే 2 వేకెన్సీ అయితే ఇచ్చారండి.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే diploma in medical record pass అయి ఉండాలి. అలాగే మెడికల్ రికార్డ్ మెయింటెనెన్స్లో ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. నెక్స్ట్ థియేటర్ అసిస్టెంట్స్ పొజిషన్స్ అయితే 4 వేకెన్సీ ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే 10th pass ఉండాలి. అలాగే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా మీరు ఉంటే మంచిది. శాలరీ అయితే 15,600 వరకు పే చేస్తారు. Next steno typist cum data entry operator positions అయితే 3 వేకెన్సీ ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే డిగ్రీ పాస్ ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్ పెర్ అవర్కి 8,000 కీస్ డిప్రెషన్స్ టైప్ చేయగలిగి ఉండాలి. శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. ప్రిన్సిపల్ ఆఫీస్లో అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్ పొజిషన్స్ ఒక వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వైజ్గా చూసినట్లయితే డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్ పెర్ అవర్కి 8,000 కీస్ డిప్రెషన్స్ టైప్ చేయగలిగి ఉండాలి. శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. అలాగే ఇదే డిపార్ట్మెంట్లో ఆఫీస్ సబార్డినేట్ వేకెన్సీ అయితే 3 వేకెన్సీ ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ జస్ట్ 10th pass అయి ఉంటే సరిపోద్ది. శాలరీ అయితే 15,600 వరకు పే చేస్తారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆఫీస్లో అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్ ఒక వేకెన్సీ అయితే ఉందండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే టైపింగ్ స్పీడ్ పై చూసినట్టయితే పెర్ అవర్కి 8,000 కీస్ డిప్రెషన్స్ టైప్ చేయగలిగి ఉండాలి. శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. ఇదే డిపార్ట్మెంట్లో ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అయితే 3 వేకెన్సీలు ఉన్నాయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే 10th pass అయి ఉండాలి. శాలరీ అయితే 15,600 వరకు పే చేస్తారు. మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్ పొజిషన్స్ అయితే 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ కూడా కలిగి ఉండాలని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. శాలరీ అయితే 19,500 వరకు పే చేస్తారు. ఇలా టోటల్ వేకెన్సీ అయితే 32 వేకెన్సీస్ వరకు రిలీజ్ చేశారండి. Next process of recruitment timing schedule చూస్తున్నట్టయితే last date for submission of application ఇదే 15/4/2024 till 5 PM వరకు యాక్సెప్ట్ చేస్తారండి. స్క్రూటినీ ఆఫ్ అప్లికేషన్స్ అయితే 22/4/2024 అయితే చేస్తారు. మెరిట్ లిస్ట్ అయితే 24/4/2024 అయితే రిలీజ్ చేస్తారు. అలాగే అబ్జెక్షన్స్ ఏవైనా ఉంటే 29/4/2024 పరిశీలిస్తారు. ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ 3/5/2024 రిలీజ్ చేస్తారు. ఈ జాబ్స్కి ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న candidates application fees 200 rupees. State Bank of India DD in favour of the principal government medical college Narayanpet అనే పేరు మీద డీడీ తీసి అప్లికేషన్ జతపరిచి సబ్మిట్ చేయాలండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేస్తే మాకు మోటివేషన్గా ఉంటుంది కాబట్టి మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఈ జాబ్కి ఎటువంటి ఇంటర్వ్యూ కానీ ఎగ్జామినేషన్ కానీ ఉండదు. మెరిట్ బేస్ పైన సెలక్షన్ ఉంటుంది. అన్ని రిక్వైర్డ్ సర్టిఫికేట్స్తో పాటు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు office of the principal government medical college Narayanpet అనే అడ్రస్కి 15/4/2024 evening 5 PM లోపు in person or register post ద్వారా సబ్మిట్ చేయండి. ఫైనల్ ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి, అది ఇంటర్వ్యూ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తే అక్కడ మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. So very less time of the పీరియడ్లో ఈ నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయి ఇమ్మీడియట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకుని తొందరగా అప్లై చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. అలాగే CV job portal YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ ఇవ్వండి. Have a nice day.